రోజు రోజుకి దోమల బెడదలు ఎక్కువైపోయి ప్రజలు అనారోగ్యం పాలవుతున్నా అటు చిత్తూరు నగర కమిషనర్ కావచ్చు, హెల్త్ ఆఫీసర్ కావచ్చు, దానిపై దృష్టి సారించకపోవడానికి భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అనేక సార్లు అటు హెల్త్ ఆఫీసర్ కావచ్చు, కమిషనర్ గారు విన్నవించడం జరిగింది. చిత్తూరు తపోవనం స్కూల్ దగ్గర నుండి జెడ్పీ ఆఫీస్ వరకు కాలువలో ఉన్న పూడికలు తీసిన తర్వాత అక్కడ దానిపైన సంబంధించి దోమలు ఉత్పత్తి కాకుండా దానికి సంబంధించిన ఆ ఎత్తనాలకు సంబంధించినటువంటి మీరు స్ప్రే చేయండి అనేక సార్లు అధికారుల దృష్టికి తెచ్చినా కూడా దానిపై దృష్టి సారించకుండా కొన్ని చోట్లయితే కాలువలు పూర్తి స్థాయిలో కప్పబడి ఉన్నదన్నమాట. అక్కడ ఈ నీళ్లు పూడికి తీసిన తర్వాత నుండి నీళ్లు నిలవడం వల్ల ఇంకా ఎక్కువ దోమలు ఉత్పత్తి వల్ల ప్రజలే కాకుండా పిల్లలు అసలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. దోమలు పెడుతూ అనేక అటు మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, నానా ఇప్పుడున్న వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నది. కానీ అనేక సార్లు విన్నవించినా కూడా దానిపై దృష్టి సారించకపోవడాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తాను.
நான் போய் டெல்லி சென்னையிலையோ எங்க ஒரு 47 டெல்லி
వెంటనే మున్సిపల్ కమిషనర్, హెల్త్ ఆఫీసర్ కావచ్చు, ప్రజల ఆరోగ్యంపై దృష్టి సారించండి. ప్రజల ఆరోగ్యం బాగుంటే మీరు చేసే పరిపాలన కూడా బాగుంటుందని చెప్పి మీరు ఒక్కసారి ఆలోచించాలి.
உள்ள.
అదేవిధంగా తాగునీటిగా కూడా స్వచ్ఛమైన తాగునీటిగా మీరు సరఫరా చేసే విధంగా దృష్టి సారించాలి. కలకుంట నుండి వచ్చే ఇక్కడ వచ్చే ట్యాంకుల ద్వారా కావచ్చు, అదేవిధంగా దాన్ని స్వచ్ఛమైన నీరు వచ్చే విధంగా చూడాల్సిన బాధ్యత కూడా అటు హెల్త్ ఆఫీసర్కి ఉన్నది, అదేవిధంగా కమిషనర్ గారికి ఉంది.
எங்க மாமா எங்க அக்கா வீட்டுக்காரர் அவங்க அப்பா சித்திரானே ஹாஸ்பிட்டலுக்கு போயிட்டு உடம்பு இன்ஜெக்ஷன் ஜுரம் வந்து அப்புறம் என்ன பண்ணாங்க, நல்லா ஆயிடுச்சு.
వెంటనే దానిపైన దృష్టి భారతీయ జనతా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
சரி வீட்டுக்கு போய் வந்து ட்ரெயின் வந்துடுறானே இதோ டெல்லி 1 இயர் தான் உடம்புல ஸ்பாட்ல ரயில்வே ஸ்டேஷன்.
ఖచ్చితంగా లేని పక్షంలో ప్రజలందరూ కూడా ఖచ్చితంగా అటు అధికారుల పైన కూడా ఎదురు తిరిగే అవకాశం అవుతుంది. మీరు ఒకసారి దీనిపై దృష్టి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.